చేసిన కర్మలు పుణ్యకర్మలు ఉన్నాయనుకోండి బంగారు సంఖ్యళ్ళు పాపకర్మలు ఉన్నాయనుకోండి ఇనప సంఖ్య బంగారు సంఖ్యలలో ఉన్నవాడు ఇనప సంఖ్యలలో ఉన్నవాడిని చూసి నీవి ఎనప సంఖ్యని నవ్వాడు అనుకోండి ఏటి తేడా ఇవి బంగారు సంఖ్యలు అంతే పుణ్యకర్మలు ఉండిపోయి అనుకోండి వాటి యొక్క ఫలితాలను అనుభవించడానికి సుఖాలు అనుభవించడానికి దేవతగానో ఎక్కడో భోగాలు అనుభవించడానికి పెద్ద పెద్ద పదవుల్లోనో ఉండాలి పాపకర్మలు ఉండిపోయాయి అనుకోండి దుఃఖం అనుభవించడానికి ఉండాలి ఇంకా అనుభవించడానికి కర్మలు లేకుండా పోయాయి అనుకోండి అసలు శరీరంతో రావక్కర్లేదు ఆవిడ అనుగ్రహం కలిగితే ఆవిడ ఏం చేస్తుంది అన్ని కర్మలను దహించేస్తుంది పెద్ద దూది పర్వతం ఒకటి ఉంది దాంట్లోకి వెళ్ళి ఓ నిప్పు నిరుసుపడింది చాలాదాకా కాలిపోవడానికి ఆమె అనుగ్రహ వీక్షణం చాలు సంచిత పాపమంతా కాలిపోతుంది కాలిపోయి ఇంకా వాడు అనుభవించడానికి పుణ్యములు లేవు కాబట్టి ఇంకా వాడు పుట్టక్కర్లేదు కాబట్టి సమస్త కర్మలను దహనము చేయగలిగినటువంటి శక్తి విను కృష్టో అందుకని ఆమె గురించి చెప్తూ కృష్ణోత్కృష్ట సుకృష్ట కర్మదహనా కామీశ్వరీం కామి ఈ సమస్త సృష్టి మహాప్రలయంలో పరమేశ్వరుడిలోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పునఃసృష్టి జరగాలి అనేటటువంటి కోరిక ఆయనకి కలిగేటట్టుగా చెయ్యగలిగినటువంటి తల్లి ఆమె అందుకే ఇచ్చాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి లోపల ఉండి అన్నిటినీ గమనించగలిగినటువంటి శక్తిని చూడాలని నువ్వు అనుకుంటే ఆమె ఎక్కడో లేదు శ్రీశైలంలో స్వరూపంగా ఉంది కర్పూరా కరు కుంకుమం కుంకుమంకి కర్పూరవర్ణస్థితాం ఆమె యొక్క కుచములకు కర్పూరము కుంకుమ మొదలైనవి అలంకరింపబడి ఉన్నాయి చాలు అక్కడ వరకు ఆ వ్యాఖ్యానం కర్పూర స్థితాం కర్పూరం ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లటి రంగు కలిగినటువంటి తల్లి లోకంలో ఈ తెలుపు వర్ణం ఎవరికి చెప్తారు అంటే సరస్వతీదేవికి చెప్తారు శంకరుడు తెలుపు సరస్వతి తెలుపు వాళ్ళిద్దరూ అన్నా చెల్లెడు బ్రహ్మగారు ఎరుపు లక్ష్మీదేవి ఎరుపు వాళ్ళిద్దరు అన్నా చెల్లెడు విష్ణువు నలుపు పార్వతీదేవి నలుపు అందుకని వాళ్ళిద్దరు అన్నా చెల్లెళ్ళు ఏదో వరస చెప్పవలసి వస్తే అలా చెప్తారు అందుకని ఇద్దరు తెలుపు ఎందుకు తెలుపు అంటే ఇందాక ఎరుపు గురించి చెప్పానే అలాగే తెలుపు అంటే ఏదో తెలుపు అని కాదు దాని అర్థం తెలుపు ఎక్కడ చెప్పినా జ్ఞానమునకు శాంతికి సంకేతం అందుకే సరస్వతీదేవి తెల్లటి బట్ట కట్టుకుంటుంది అంటారు విమలపటి కమలకుటి పుస్తక రుద్రక్ష హస్తపుటి కామాక్షి పక్షమలాక్షి

పరమశివుడు ఎలా అయితే జటాజూటాన్ని కట్టుకుని అందులో తదియనాటి చంద్రరేఖని పెట్టుకుంటాడో సరస్వతీదేవి కూడా అలాగే జటాజూటాన్ని పెట్టుకుని తదియనాటి చంద్రరేఖని పెట్టుకుంటాడు ఇద్దరు జ్ఞానమునిస్తారు జ్ఞానదాత మహేశ్వర శారద అసలు శంకరాచార్యుల వారికి శారద అన్న పేరంటే ఎంత ప్రీతో శారద శారద లోక లోకము యొక్క సారమును అందిస్తుంది ఏది నిత్యమైన వస్తువో తెలిసేటట్టు చేస్తుంది కాబట్టి అటువంటి శారద తెలుపు ఆ శారద ఏం చేస్తుంది ఆవిడ అనుగ్రహించిందా ఇక అవతలవాడు ఎటువంటి ధారణాశక్తి పొందుతాడు ఎటువంటి శక్తి పొందుతాడు ఎంత గొప్ప ఆలోచనలు వస్తాయి ఎంత గొప్ప వాగ్దాటి వస్తుంది ఇది చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు అంత గొప్పగా అనుగ్రహించగలిగినటువంటి సరస్వతీ స్వరూపం తెలుపు వర్ణంలో చెప్తారు ఎందుకంటే తెలుపు జ్ఞానం అనకు సంకేతం అలా ఎలాగండి సంకేతం అని మీరు అడగచ్చు తెలుపు నలుపు రంగులు కౌ అందుకే శివుడు విష్ణువు తెలుపు నలుపు తెలుపు నలుపులోంచి రంగులన్నీ విడిపోతాయి విబ్జిఆర్ అని చిన్నప్పుడు నేర్చుకున్నాం కదా వైలెట్ ఎండుగో బ్లూ గ్రీన్ ఆరెంజ్ రెడ్ ఇందులో చిట్ట చివరి రెడ్ ఎరుపు ఎరుపు విడదీసేది ఆవిడే నేను జీవుణ్ణి జీవుణ్ణి అనుకునేటట్టు మళ్ళీ ఎత్తి భగవంతుడితో కలిపేది ఆమె అందుకే క్రియాశక్తి అది ఆమె అరుణిమ అది లాక్ష లసత్ర గిణీయం అది ఎరుపు ఆ జ్ఞానం ఇవ్వడం తెలుపు సరస్వతీ స్వరూపం అందుకే ఎడమ చేతిలో పుస్తకం పట్టుకుంటుంది కుడి చేతిలో అక్షమాల పట్టుకుంటుంది ఎడమవైపు ఏది ఉందో అది కుడి చేతి వైపు ఉన్నంత పవిత్రం కాదని గుర్తు అంత శక్తివంతం కాదని గుర్తు నువ్వు ఎన్ని పుస్తకాలు చదివేశావన్నది కాదు ఎన్ని నీకు బాగా జ్ఞాపకం ఉండి మనసులో తిప్పుతూ ఉంటావన్నది ప్రధానం అందుకే తిప్పే అక్షమాల మననములకు సంకేతమైన అక్షమాల వైపు పట్టుకుంటుంది ఎడమ చేతి వైపు పుస్తకాలు పట్టుకుంటాయి ఇన్ని చదివేశానండి అని ఏమిటో ఇన్ని చదవడంలో జ్ఞాపకం లేదు అంటే ఇబ్బంది అదో మా చిన్నప్పుడు మాకు దొడ్డగారు ఉండేది ఆవిడ్ని ఎప్పుడైనా మాకు తోచకపోతే వెళ్ళి ఏదో పిల్లలని తెలియని తెలిసి తెలియని రోజులు ఆవిడ ప్రతిరోజు ఆవిడకి అదొక నియమమైన వ్రతం ఆవిడ సినిమా చూసేవారు అది మార్నింగ్ షో చూసేవారు ఆవిడ దగ్గరికి వెళ్ళి సినిమా కథ చెప్పు అంటే ఆవిడ ఎప్పుడూ సినిమా కథ పూర్తిగా చెప్పలేకపోయేవాడు ఎందుకంటే ఇందులో మొదలుపెట్టి ఇంకో దాంట్లో వెళ్ళిపోయి ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో వెళ్ళిపోయి బాగా గుర్తు రావట్లేదురా ఏదో అగ్నింటిలోకి వెళ్ళిపోయాను మీరు వెళ్ళి చూసి రండి అనేవారు అలా ఇన్ని చదివేస్తే ఏమీ అనుష్ఠానం లేక ఒక్కటి పాటించింది లేక ఒక్క ధర్మాన్ని పట్టుకోకపోతే ఏమిటి ఎన్ని చదివి నువ్వు ఎన్ని చదివావు అన్నదానికన్నా ఎంత అనుష్ఠానం చేస్తావన్నది ప్రధానం ఒక్కటి పట్టుకో చాలు కలిసి సత్యం వద ధర్మం పట్టుకో చాలు సమస్త కావ్యముల వాంగ్మయ ప్రయోజనం అంతే కాబట్టి అందుకే ఎడం వైపు పుస్తకాలు కుడిచేతి వైపు అక్షమాల పట్టుకుంది ఆ పట్టుకోవడంలో కూడా అది సంకేతం తెల్లగా ఉంటుంది జ్ఞానకాంతులను ఇవ్వగలిగినటువంటి తల్లిని నేను అందుకే అంతా తెలిపే సర్వశుక్లా సరస్వతి అందుకే పోతన గారు శారదని వర్ణిస్తూ సరస్వతి మంత్రములలో ఉన్నటువంటి వాటిని అన్నిటినీ తీసుకొచ్చి ఒక్క పద్యంలో పెట్టారు శారద నీరందుకనసార పటీరమరాళ మల్లికాహార తుషార పేన పణీష పనీషుంద మందార సుధా పయోధిసిత తామర తామర వాహిని సుధాకార నొప్పు నిన్ను మది కానగ నెన్నడుకల్గు భారతి అని అన్నీ తెలిపి శుక్లా సరస్వతి అని పేరు అంత తెల్లగా ఉంటుంది అందుకే సరస్వతి పూజలు నాడు అమ్మవారికి తెల్లటి పట్ట కడతాం కాబట్టి ఆ తల్లి తెల్లగా ఉంటుంది కాబట్టి సరస్వతీ స్వరూపంగా అనుగ్రహించగలిగినది ఆమె యుష్మా తప్ప సరస్వతి వేరుగా ఉంటుందని అనుకోవద్దు ఆమెయే అందుకే మీరు అష్టోత్తర శతనామాలు చూడండి అందులో ఏ అష్టోత్తర శతనామం చూసినా సరస్వతి అని కనబడుతూ ఉంటుంది అంటే అన్నీ ఉంటాయని కాదా ఒక్క తల్లే మరి స్తోత్రం చేస్తూ శంకరాచార్యుల వారు లక్ష్మీదేవిని శాకాంభరేతి శశిశేఖర వల్లభేతి స్థితి ప్రలయకే ఋషు సంస్థితాయే అన్నారు ఒప్పుకోలావిడే గరుడధ్వజ సుందరీతి శాకాంబరీతి శశిశేఖర వల్లభేతి అన్నారు గిర్దేవతే అంటే సరస్వతీదేవి అవును నేనే సరస్వతి నేనే లక్ష్మి నేనే పార్వతి నేను కానిదేం లేదు కాబట్టి స్థితాం కృష్టోత్కృష్ట సుకృష్ట కర్మదహనాం చేసిన కర్మలు పుణ్యకర్మలు ఉన్నాయనుకోండి బంగారు సంఖ్య పాపకర్మలు ఉన్నాయనుకోండి ఎలపసంక్యుడు బంగారు సంఖ్యలలో ఉన్నవాడు ఇనప సంఖ్యలలో ఉన్నవాడిని చూసి నీ ఇనప సంఖ్యలను నవ్వాడు అనుకోటి ఏమిటి తేడా వీడివి బంగారు సంఖ్యలు అంతే పుణ్యకర్మలు ఉండిపోయి అనుకోండి వాటి యొక్క ఫలితాన్ని అనుభవించడానికి సుఖాలు అనుభవించడానికి దేవతగానో ఎక్కడో భోగాలు అనుభవించడానికి పెద్ద పెద్ద పదవుల్లోనో ఉండాలి పాపకర్మలు ఉండిపోయి అనుకోండి దుఃఖం అనుభవించడానికి ఉండాలి ఇంకా అనుభవించడానికి కర్మలు లేకుండా పోయాయి అనుకోండి అసలు శరీరంతో రావక్కర్లేదు ఆవిడ అనుగ్రహం కలిగితే ఆవిడ ఏం చేస్తుంది అన్ని కర్మలను దహించేస్తుంది పెద్ద దూది పర్వతం ఒకటి ఉంది దాంట్లోకి వెళ్ళి ఓ నిప్పు నిరుసుపడింది చాలాదా కాలిపోవడానికి ఆమె అనుగ్రహ వీక్షణం చాలు సంచిత పాపమంతా కాలిపోతుంది కాలిపోయి ఇంకా వాడు అనుభవించడానికి పాపపుణ్యము లేవు కాబట్టి ఇక వాడు పుట్టక్కర్లేదు కాబట్టి సమస్త కర్మలను దహనము చేయగలిగినటువంటి శక్తి విను కృష్ణో అందుకని ఆమె గురించి చెప్తూ కృష్ణోత్ కృష్ణ సుకృష్ట దహనాం కామీశ్వరీం కామినీం ఈ సమస్త సృష్టి మహాప్రలయంలో పరమేశ్వరుడిలోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పునఃసృష్టి జరగాలి అనేటటువంటి కోరిక ఆయనకి కలిగేటట్టుగా చెయ్యగలిగినటువంటి తల్లి ఆమె అందుకే ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి ఆయనకి ఒక ఇచ్చ కలుగుతుంది అప్పుడు ఆయన యొక్క సృష్టి చెయ్యాలన్న కోరికయే కామేశ్వరి ఆ కోరిక ఉన్నవాడు కామేశ్వరుడు ఆ కోరిక ఉంటే తప్ప సృష్టి ఎలా జరుగుతుంది ఆ కోరిక లేనప్పుడు ఈ సృష్టి రాదు కాబట్టి కామేశ్వరీ కామిని నువ్వే